కుప్పం మండల పరిధిలోని దాసేగౌనూరు గ్రామ పంచాయతీలో రామ్నగర్కు చెందిన చిల్లెండోరేపై అధికార పార్టీ సర్పంచ్ మురుగేష్ జయశంకర్లు దాడి చేసిన ఘటన చోటు చేసుకుంది. గ్రామంలో నీటి కోసం పైప్ లైన్లు వేస్తుంటే తమపై వైసీపీ నేతలు దురుసుగా ప్రవర్తించి తమపై ఇనుపరాడుతో తలపై కొట్టి గాయపరిచారని బాధితులు చందన్ థొరైలు ఆవేదన వ్యక్తం చేశారు. మురుగేష్ వద్దంటున్న నాటు తుపాకీతో కాల్చి వేస్తామని పలుమార్లు బెదిరించారని ఆరోపించారు. తమకు చెందిన భూములను ఆక్రమించేందుకు సర్పంచ్ మురుగేష్ ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. వైసీపీ నేతల నుండి తమకు ప్రాణహాని ఉందని సంబంధిత అధికారులు స్పందించి మురుగేష్ వద్ద ఉన్న నాటు తుపాకీని స్వాధీనం చేసుకుని తమకు రక్షణ కల్పించాలని వారు కోరారు.
మాది కుప్పం నియోజకవర్గం అన్న, దాసేనూరు పంచాయతీ, రామ్నగర్ రామ్నగర్ విలేజ్ అన్న, మాణిక్మప్పు మాణిక్మప్పు కొటాల్, దాసేనూరు పోస్ట్, మాణిక్మప్పు కొటాల్, దాస రామ్నగర్. ఎం చంద్రన్ అన్న నా పేరు. నాకు ఇంత ఘోరమైన శిక్ష జరుగుతూ ఉందన్న. మా ఊర్లో చాలా అతి ఘోరమైన ప్రవర్తన చేస్తూ ఉన్నారన్న. కానీ మా అన్నదమ్ములు పెద్ద టీం అన్న, కనీసం పదకొండు మంది అన్న మా టీం. నేను పదకొండో ఓడన్నా. మా అన్నదమ్ములు నాకు చాలా దాడి చేస్తూ ఉండారన్న. ఈ దాడికి కారణం వైసీపీ అధ్యక్షులన్న, మా దాసేనూరు పంచాయతీ మురుగేష్ సర్పంచ్ ఆయనే కారణమన్నా. ఈ కా మా అన్నదమ్ములకి సమస్య పెట్టడానికి కారణము మా దాసేనూరు సర్పంచ్ మురుగేషే కారణమన్నా. నాకు దాడి జరగడానికి కారణం కూడా ఓ మురుగేష్. మా అన్న అనేవాడు చిన్న చాలా హోదాలో నడిపిస్తూ ఉన్నాడు. మా రెండో అన్న జయశంకర్ ఓ మురుగేష్, మా అన్న కొడుకు మురుగేష్ చాలా హోదాగా నడిపిస్తూ ఉండారన్న. వైసీపీ వర్గంలో ఓ డబ్బు పిచ్చి, ఓ ఆస్తి పిచ్చి వాళ్ళకు ఉంది. ఆ ఆస్తి పిచ్చి, డబ్బు పిచ్చి ఉన్నందువల్ల చాలా కఠినకారంగా సమస్యలు ఇస్తూ ఉండారన్న. మా ప్రాణాల మీద చాలా దాడి చేస్తూ ఉండారన్న. మాకు చాలా ఇబ్బందిగా ఉందన్న. మా ప్రాణాలు ఎట్లా బతకాలని, నా బతుకు తీరు కోసం ఎట్లా బతకాలని తెలియక సమస్య చేస్తూ ఉండారన్న.
నిన్న నీ పైన దాడి చేసింది
జయశంకర్ ఓ మురుగేష్ అన్న.
ఎందువల్ల చేసిందన్నా?
అన్న పైప్ లైన్ నీళ్ళు వాటర్ పైప్ లైన్ కోసం అన్న మా ఇంటి జాగాలో ఒక బావి ఉంది. ఆ బావి దగ్గర ఒక పైప్ లైన్ పదహైదేళ్ళు అయిందన్న ఆ పైప్ లైన్ వేసి, ఆ పైప్ లైన్ మొత్తం కట్ చేసి మాది అని చెప్పి దబాయిచ్చి దోచుకునేసిరి. సరే వద్దు, ఈ పైప్ లైన్ మనకు వద్దు, వాళ్ళు కట్ చేసినప్పుడు మాకు వద్దు అనేసి వేరే పైప్ లైన్ మేము సొంతంగా పూడ్చుకో పూడ్చి అంతా అయిపోయినాక మా పైన దాడికి వచ్చినారన్న. దాడికి వచ్చి ఇంత సమస్య జరిగిందన్న. ఒక ఇనుప రాడ్తో వేసేసినారన్న తలపైన. ఓ జయశంకర్ అనే వ్యక్తి ఇనుప రాడ్తో వేసేసినాడన్న. ఇది దాడి అన్న. చ ఈ దాడికి కారణం వైసీపీ అధ్యక్షులన్న.
ముందు నా మీద నన్నే కొట్టి మా భార్యని బాత్రూంలో వేసి కొట్టి మెడించేసిండ్రు. ఇదే గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చి స్కానింగ్ ఎత్తిన దానికి మెడ ఇరిగిపోయిండే. అప్పుడు కంప్లైంట్ పెడితే అప్పుడు ఎత్తలేదునా. ఇంకోటి రెండోది మిసికితే చాలు మా మీద చాలా ఘోరంగా దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. నేను చంపేయాలని గన్ను పెట్టి రెండు సార్లు నేను గన్నులో కాల్చి పారేస్తాను, నువ్వు ఏం చేస్తావు చేయరా అని జయశంకర్, మురుగేష్ ఈ మాదిరి చేస్తూ ఉన్నారు. నా మా అన్న కొడుకులు, మా అన్న కొడుకు మురుగేష్, జయశంకర్ మా అన్న ఈ మాదిరి దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. నా మీద కత్తి చాలా పెట్టిండారు వాళ్ళు. కంపల్సరీ వాళ్ళకు కఠినమైన న్యాయం నాకు చేయాలన్నా మీరే అన్ని మీడియాల్లో కోరుకుంటా ఉన్నారు, నాకు న్యాయం చేయాల. నిన్న నా నేను మా తమ్ముడు, మా అన్న, ఇంకొక అన్న, ముగ్గురు నలుగురు మంది ఆ లైన్ పైప్ లైన్ ఎత్తుకొని ఉండి దారుణంగా వచ్చి నిన్న మొచ్చెత్తుకొని మా జయశంకర్ అన్న కొడుకు మురుగేష్ మొచ్చెత్తుకొని నరికేకి నరి మొచ్చును ఎత్తుకొని నరికేకి వచ్చా. అనేక నేను అప్పుడు నేను పట్టి నొడితిని. అప్పుడు నా మీద దౌర్జన్యంగా వచ్చి నన్ను సొగై సుడి మాదిరి షర్ట్ అంతా చింపి నాశనం చేసేసా. అనేక నా మీదే ఇప్పుడు కంప్లైంట్ పెట్టిండన్న. ఇప్పుడు మీరు ఏడుచుంటే న్యాయం ధర్మము ఎవరిది న్యాయము ఎవరిది అన్యాయము అని అది తెలుసుకోండి మీరే. నిన్న మా తమ్ముడిని నన్నే వైసీపీ వాళ్ళు ప్రెసిడెంట్ మురుగేష్ ఆయనే ఇంత దారుణ కారణము, మా ఇంటి సమస్యకి ఆయనే మురుగేషే కారణము, వైసీపీ వాళ్ళే మాకు ఇంత అన్యాయం చేస్తూ ఉన్నాడు, వాడు వచ్చి ఇంత చేపిచ్చి ఈ మాదిరి చేస్తూ ఉండన్న. నేను నేను టీడీపీ, ఆయన వైసీపీ. అందుకే నా మీద కచ్చి మీద నా జాగాల్లో ట్యాంక్ నీళ్ళ ట్యాంక్ ఎత్తుకొని వచ్చి వైసీపీ వాళ్ళు దౌర్జన్యంగా మొన్న పట్టా భూముల నా పట్టా భూముల దౌర్జన్యంగా ఎత్తుకొని వచ్చి పెట్టి నన్నే ఈ మాదిరి చేపిస్తూ ఉండన్న. వద్దంటనే అనేక మళ్ళీ పెట్టిండారు వాళ్ళే పెట్టి దౌర్జన్యంగా నా భూములంతా లాక్కొనే చూస్తూ ఉన్నారు వాళ్ళు.
చాలా.
ప్రాణహాని ఉంది.
నాకు చాలా ప్రాణహాని ఉంది, మీరే రక్షించాలా నన్ను.